ఇది డే 7 కదా. హాయ్ అందరికీ, ఇది డే 7. డే 6 నైట్ అయితే మేము ఒక హోటల్లో స్టే చేసినాం. ఇదే హోటల్ అది. అయితే నైట్ ట్రాఫిక్ అయితే 72 కిలోమీటర్స్ ఉందని చెప్పినా కదా, మ్యాగీ చేసినాం కదా. ఆ నుంచి బయలుదేరినాక అప్పటికే 6:40 ఏమైంది. బయలుదేరినాక ఫుల్ ట్రాఫిక్, ఒక 10 కిలోమీటర్స్ హైవే దాటినాక మొత్తం ట్రాఫికే. మేము ఇంకా ఢిల్లీకి అసలుకే ఢిల్లీ మేము పెట్టుకున్న లొకేషన్కి 20 కిలోమీటర్స్ ఉంది. అప్పటికే 9:40 అవుతుంది టైము. ఫుల్ ట్రాఫిక్ అసలు అయితలేదు. మన ఉప్పల్లో ఎట్లుంటుంది అట్లుంది ట్రాఫిక్. దానికి డబల్ త్రిబుల్ పెద్ద రోడ్లు ఉన్నాయి, అయినా బి ట్రాఫిక్ ఫుల్ ఉంది. ఇక మాకు కాలేదు, 9:40 అయిన ఉండే టైం అప్పటికి. ఇక ఆడికి పోయి మళ్ళీ హోటల్ ఏం వెతకాలని చెప్పేసి కాలేదు. ఇక్కడ ఒక హోటల్ దొరికింది, ఆన్లైన్ బుక్ చేసినాం. ఇక వచ్చినాం ఇడికి, పైసలు కట్టేసి నైట్ ఈడనే స్టే చేసినాం. మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా, ముంగడ పోవాలా, కొన్ని సామాన్లు కొనాలా, oxygen cylinders, first aid kit, ఇంకో నేను ఒక ఎక్స్ట్రా బ్యాగ్ కూడా కొనాలి, కొన్ని ఫుడ్ ఐటమ్స్ పెట్టుకొని. ఇంకే ఇక మనం ఢిల్లీలో మెయిన్ కదా, మనకి ఈయన దొరుకుతుంది, దీని తర్వాత దొరకవు. ఇక నేను నైట్ మస్తు ఎడిటింగ్ ఉండే, మొత్తం day 2, day 3, day 4 editing చేసేసిన. Day 5, day 6, day 7 pending ఉంది. ఇక అందుకే ఈరోజు లేట్ అయిపోయింది, 9 o'clockకి లేచిన. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, రూమ్లోకి వెళ్ళి ఇప్పుడే ప్యాకప్ చేసుకున్నాం మొత్తం. అంతే. ఇక ఇప్పుడు సామాన్లు కొన్ని పోతున్నాయి కదా, ఆడ మళ్ళీ రిసీవ్ చేసుకుంటా వీడియోని. అందుకే ఇప్పుడు వీడియో ఇప్పుడే తీసేసుకుంటున్నా రూమ్లోనే. అయితే అందరికీ ఆడ కలుద్దాం, మళ్ళీ ఏమైనా సామాన్లు తీసుకున్నాను అనుకో ఆడ మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తా. ఇప్పుడైతే రూమ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోతున్నాం, ముందే తీసి పెట్టుకుందాం అని చెప్పేసి తీస్తున్నా వీడియో. డేటా ఉండే, అందుకే నైట్ కూడా వీడియోస్ అన్నీ పోస్ట్ చేసుకున్నా రెండు. హాయ్ అందరికీ, welcome back. 60 kilometres తర్వాత మళ్ళీ ఆపినాం నిన్నే. ఢిల్లీ నుంచి స్టార్ట్ అయినాం. మధ్యలో ఆపిన బండికి ఇంజన్ ఆయిల్ అవన్నీ చేంజ్ చేయించిన, ఇంజన్ ఆయిల్ ఫ్లష్, మళ్ళా ఏడంటే ఇగో ఇంజన్ ఆయిల్ వేయించిన, ఫ్లష్, మళ్ళా డిస్క్ ప్యాడ్లు వేయించుకుందాం అనుకున్నా, నేను డిస్క్ ప్యాడ్లు వేపియలే. కూలెంట్ ఆయిల్ ఒకటి, ఇంజన్ ఆయిల్ ఒకటి అయిపోయినండే, ఇంజన్ ఆయిల్ వేయించేసిన, అందుకే లేట్ అయింది. 60 కిలోమీటర్స్ అయింది, 4:30 అవుతుంది టైము. ఇప్పుడు ఏడున్నాం తెలుసా కరెక్ట్, ఇది ఏందో ప్లేస్, ఆడ కూలింగ్ ఉంది ప్లేస్. ఇప్పుడే మళ్ళీ రైడ్ స్టార్ట్ చేస్తున్నాం. ఈరోజు ఒక ఇంకా 200 కిలోమీటర్స్ రైడ్ చేయాలి 7 వరకు. 7 వరకు రైడ్ చేసి మళ్ళీ రూమ్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఎడిటింగ్ ప్రాసెస్ ఉంది, టెంట్లా స్టే చేస్తే ఎడిటింగ్ అవుతలేదు. ఇంక ఇగో ఈ వేడికి ఆ జాకెట్ కూడా తీసేసి ఇది వేసుకున్నాను నార్మల్ది. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం రైడ్. మళ్ళీ ఒక 200 కిలోమీటర్స్ తర్వాత మళ్ళీ స్టే దొరికినా లేకపోతే మంచి వ్యూ అయినా దొరికితే వీడియో స్టార్ట్ చేస్తాం మళ్ళీ. అప్పటిదాకా ఇక వీడియో ఏం తీయ, ఎందుకంటే చాలా లాగ్ అయిపోవడం వల్ల నాకు వీడియో ఎడిటింగ్ మస్తు దమ్దమ్ అవుతుంది. వీడి దాకా ఓకే, జమ్మూలోనైనా లేకపోతే మనాలి, సారీ హిమాచల్ నుంచి అయినా జమ్మూ కన్నా ఎంట్రీ అయినాక తీస్తా. ఇప్పుడు దగ్గర దగ్గర హర్యానా బార్డర్లో ఉన్నాం మేము, ఎంట్రీ అవుతున్నాం హర్యానాకి.
ఎంట్రీ అయిన తర్వాత కొంచెం ఏమైనా మంచి మంచి వ్యూ ఉంటాయి కదా, అందుకని స్టోరేజ్ క్యాచ్ చేసి పెట్టుకుంటున్నా. అది పోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. నాకు తెలిసి అయితే ఈరోజు హర్యానాలో స్టే చేస్తాం అనుకుంటా. ఇక రేపటి నుంచి నాన్ స్టాప్ వీడియో తీస్తే ఇక కెమెరా ఆన్ కెమెరా పెడతా మొత్తం. ఇక్కడ ఒక దాబా దగ్గర ఆగినాం. ఏంటది జిల్మిల్ కదా, జిల్మిల్ దాబా అని ఉంది, ఇక్కడ ఆగినాం. అయితే ఇక్కడ చాయ్ తాగినాం. అసలు యాక్చువల్గా ఆగింది చాయ్ తాగానికే, చాయ్ తాగేసినాం. అయితే ఇక మాకు అయితే చాయ్ తాగానికి ఆగినాం. అయితే ఇక్కడ స్టే చేయడానికే మంచిగా ఉందనేసి, చీకటి అయిపోయిందని చెప్పేసి మంచిగా ఉందని చెప్పి అడుగుదామని ఒక అడిగినాం. పోయేసి మనోడు అడిగిండు, ఒకసారి ప్లేస్ చూడరు, ఈడుంది స్టే చేయడానికే, ఇంక ముంగడ కూడా ఉంది ఖాళీ జాగా మస్తు ఉంది ఇటు. అయితే స్టే ఇస్తారేమో అనేసి అడిగినాం. కానీ నేను సాఫ్గా ముఖం పైన అనేసరికి మస్తు బాధ అనిపించింది. లేదు అట్లా ఉండదు అని చెప్పేసి అన్నాడు. ఇక వాళ్ళ ఏరియా కాబట్టి మనం, ఇక వాళ్ళ ప్లేస్ కాబట్టి మనం ఏమనలేము కదా. ఆయన ముఖం పైన చెప్పేసిండు లేదు స్టే లేదు అన్నాడు. హోటల్స్ కూడా ఏం లేవు, 100 కిలోమీటర్స్ 150 కిలోమీటర్స్ ఏముంది. హర్యానాలో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇక అట్లా లేట్ అయిపోయింది. ఇక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. నాకు తెలిసి అయితే నైట్ జర్నీ చేయాలనుకుంటున్నా, కానీ ఈ లారీ డ్రైవర్లతో కొంచెం గుదల్లం ఉంటుంది, కానీ ఇక తప్పదు. ఇక ముంగడ పోయి డిస్కషన్ చేసుకోవాలా అవుతుందా కాదా అనేది రోజు రైడ్. ఇక ఉంటుంది, ఇక తప్పదు. ఇక వచ్చినాం కదా, ఇక భరించాలన్నీ. సరే ఒకవేళ హోటల్ దొరికితే హోటల్లో స్టే చేస్తాం, లేదంటే లేదు. ఈరోజు వీడియో కూడా ఏమంత తీయలేదు అసలు, నాకే గలీజ్ అనిపిస్తుంది. నా ఫేసు ఇదే బ్లాగ్ అయిపోయింది ఈరోజు. ఏం సీనరీ తీయలే, బ్యాక్గ్రౌండ్ ఏం తీయలే, అసలు గలీజ్ అనిపిస్తుంది. ఇక అట్లా అయిపోయింది సిచ్యువేషన్. నా బండి ఇంజన్ ఆయిల్ చేంజ్ చేయించుడు ఆడనే మొత్తం. ఒకసారి పట్టుకో, ఒకసారి ఇట్లా పట్టుకో. ఉందనుకుంటా ఆ paper, engine oil paper, ATM, ఇగో oil filter, Motul engine oil. ఇట్లా లేట్ అయిపోయింది ఈయనే, మాకు మస్తు లేట్ అయిపోయింది. ఈయనే 1.5 hour 2 hours అయిపోయింది మాకు ఆడనే. దానివల్ల లేట్ అయిపోయింది రైడ్ ఈరోజు. లేకపోతే జమ్ములు ఉండాలి అసలు చెప్పాలంటే. ఏం చేసాము ఒకరోజు వెనకకు ముంగడికి అయితే కదా, కానీ రేపైతే జమ్మూ కాశ్మీర్లో ఖచ్చితంగా ఉండాలా. పండుకున్నా కూడా ఎర్లీగా 5కే స్టార్ట్ చేయాలా. మేము 5 అనుకుంటాం కానీ 5 అయితే లేదు. కానీ ఒకవేళ ఏమైనా స్టే చేసినా కూడా 5కే స్టార్ట్ అయిపోవాలా. రేపు జమ్మూ రీచ్ అయిపోవాలా. ఎల్లుండి లదాఖ్ సిరీస్ స్టార్ట్, అసలైన Ladakh series. Okay right, first stay ఎత్తుక్కోవాలా, ఇక టైం గడుస్తూనే ఉంటుంది.
ఏం చేస్తాం ఇక, తప్పదు కదా, వెతుక్కోవాలి ఏదో ఒక దగ్గర. లేదంటే ఇక బస్ స్టాప్లో నేను ఒక దగ్గర బండ్లు సైడ్ పెట్టుకొని వండుకోవాలా, గంట గంట ఒకటి మేలుకుండాలి, ఒకటి వండుకోవాలి. ఇక అదే ప్రాసెస్ ఏదో ఒకటి చేయాలి. ఇక హోటల్స్ దొరుకుతలేవు, పైసలు ఉన్నాయి కానీ హోటల్ దొరుకుతలేదు అంతే. మరి మన ప్రాణం కంటే మన హెల్త్ కంటే ఏం ముఖ్యం కాదు, పైసలు ఏం ముఖ్యం కాదు, హోటల్స్ దొరుకుతలేదు అది మ్యాటర్ అంతే, రైట్. హోటల్స్ ఎతికి మన హోటల్ దొరికితే ఇన్ఫర్మేషన్ చేసేస్తా, లేదంటే ఏడ స్టే చేసినా అది కూడా చెప్పేస్తా, రైట్. అందరికీ ఇప్పుడే వీడియో తీసినా కొంచెం ముంగడికి వచ్చినాం అంతే, ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చినాం. ఇండియన్ ఆయిల్ ఉంది. ఈడైతే భయ్యా స్టే చేయమన్నాడు. ఒకసారి గ్లౌజ్ ఇరా చేతి గుంజానికి ఎలావా గుంజేస్తుంది ఎందుకు అట్లా? అది ఉన్నారు కదా ఆయన స్టే చేయమన్నాడు. ఏం ప్రాబ్లం లేదు, ఎవరు గేటుకెళ్ళేటోళ్ళు కూడా ఎవరు ఏముండరు, అది బి మాదే, అది స్టే చేయమన్నాడు, దొరికింది. ఇగో స్టే చేసే ప్లేస్ చూపిస్తాను మీకు. ఇగో ఇంకా స్టే చేయమంటుండు, ఇడైనా సరే ఆడైనా సరే మాదే మొత్తం, స్టే చేయరా అన్నాడు. సరే దొరికింది ఏదో ఒకటి అని చెప్పేసి ఇప్పుడు ఏమయ్యాం టెంట్ 11 గంటలకు అట్లా వేసుకుంటాం. అప్పటిదాకా కొంచెం ఎడిటింగ్ ప్రాసెస్ ఉంది కదా, అదంతా కంప్లీట్ చేసేసుకుంటే అయిపోతుంది. Okay, thank you for watching.